ప్రథమం శైలపుత్రీతి. దసరా శరన్నవరాత్రులలో ప్రథమం శైలపుత్రి అలంకారం. దేవీ నవరాత్రులలో మొదటి రోజు రానే వచ్చేసింది. కమలం శూలం ధరించే దుర్గామాత ప్రథమ రూపాన్ని పర్వతపుత్రి లేదా శైలపుత్రి అని పిలుచుకుంటాం. ఆధ్యాత్మిక పరంగా దీని అర్థం అత్యున్నత శిఖరం లేదా అత్యున్నత స్థాయి స్పృహ, కాన్షియస్నెస్. సులభంగా చెప్పాలంటే దీనిని మనం ఏ అనుభవంలోనైనా అత్యున్నత శిఖరంగానే మనం పరిగణించవచ్చు అన్నమాట. మనం చేపట్టే ఏ కార్యకలాపంలోనైనా పనిలోనైనా అత్యున్నత అనుభవ శిఖరాన్ని మనం చేరుకోగలం. కానీ అది మనం 100% అంటే 100% చేస్తే మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మనం చేసే చిన్న చిన్న కార్యకలాపాలలో, పనులలో మనం ఉత్తమమైన దాన్నే ఇద్దాం. మన దేవి ఆ శైలపుత్రి ఆ అత్యున్నత శిఖరాలను చేరుకోవటంలో మనకు ఎల్లవేళలా సహాయం చేస్తుంది. ఆ అత్యున్నతమైన శిఖరం నందు మనం స్వచ్ఛమైన చైతన్యాన్ని అనుభవించవచ్చు. జై దుర్గామాత. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శైలపుత్రి ఆశీస్సులు అందరిపై వర్షించుగాక.